సన్న బియ్యం దొడ్డు బియ్యం పాలిష్ చేసి పంపిస్తున్నారు.
హ్మ్. అవి తినేటట్టు ఉన్నాయా మరి?
మాకైతే లేవు, మొత్తం గంజి పడుతుంది, వంపితే గంజి పట్టి ఇట్లా బిగ్గర అవుతుంది ఆరినాక.
పాలిష్ చేస్తే? ఆ! ఆ! ఆ!
మాకు గుడి కావాలా, మాకు గుడి కావాలంటే గుడి లేదు.
ఆ!
ఆడ పోషమ్మ బోనాలు ఎలా అంటే అవి కట్టిస్తా, అవి కట్టియాలి.
ఆ!
గోపినాథ్ నన్ను ఇన్ని రోజులు చేపించిండు అన్నీ.
హ్మ్.
అప్పుడు ఒకప్పుడు ఇట్లా కాలు పెట్టాలంటే ఇట్లా జారి పడుతుంటిమి, బోరు నీళ్ళు కొట్టుకొని తాగుతుంటిమి గుడిసెలు వేసుకున్నప్పుడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
గోపినాథ్ వచ్చినాక మాకు పేదోళ్ళని దూరం దొబ్బలే, చెల్లె ఎక్కడని అందరికీ కుక్కర్లు వంచిండు.
ఆ!
ఆయన ఉన్న రోజులు బతుకమ్మ చీరలు అన్నీ ఇచ్చిండు.
హ్మ్.
ఈయన వచ్చినాకంటే ఏమీ లేవు మాకు.
ఏది లేదు ఇగ. నీళ్ళు ఇప్పుడు మంచిగా వస్తున్నాయా మరి?
ఇక అట్లే వస్తున్నాయి.
బిల్లులు వసూలు చేస్తుర్రా నీళ్ళకి?
నీళ్ళకు బిల్లులు వసూలు చేస్తున్నారు, కరెంటు బిల్లులు కూడా కట్టించుకుంటున్నారు.
అయ్యో! ఇప్పుడు ఫ్రీగా ఇస్తామని చెప్పిర్రు కదా మరి.
ఎవరు ఇస్తున్నారన్నా?
ఆ!
బిల్లులు తెచ్చి చూపియాలా, కట్టినవి చూపియాలా అంటే చూపిస్తాము
ఆ! ఇప్పుడు మళ్ళీ ఇక్కడ కాంగ్రెస్ అయినా గెలిపిస్తే మళ్ళీ వసూలు చేస్తారు కదా! ఏం లాభం ఉంటది? ఎట్లుంటదంటావు?
మేము. ఇగో ఇప్పుడు మనకు కడుపులో నొప్పి వస్తుంది, నా నొప్పి నీకు తెలియదు, నీ నొప్పి నాకు తెలియదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది మేము వేసేదానికి వేస్తాం.
హ్మ్.
అది
ఎవరు గెలుస్తారు అంటున్నారు ఈ ఏరియాలో?
ఏరియాలో ఇంకా చెప్పాలంటే మళ్ళీ అన్నీ మేడలో వెళ్ళిపోతాయి, అందుకని చెప్పలేము.
ఆ! హ్మ్.
అది ఎక్కువ గోపన్నని వస్తాడు.
హ్మ్. అంతేనా? అంటే గోపన్న భార్యకి అంత రాజకీయం అవగాహన లేదు కదా!
అది ఆమెకు తెలియదు, ఆమె ఇప్పుడు బయటికి వెళ్ళింది.
హ్మ్. హ్మ్.
ఇంతకుముందు గోపినాథ్ ఉన్నప్పుడు ఆమె ముఖం మేము చూడలే.
చూడలే.
కానీ ఆమె కూడా న్యాయంగా ఆ అన్న ఎట్లా వీళ్ళు గలీజుగా ఉన్నారు దూరం దొబ్బుదామని లేకుండే, మంచిగా ఇట్లా అందరినీ పైకి ఎక్కమంటుండే, టోకన్లు లేకుండా కూడా పైకి ఎక్కి ఇప్పిస్తుండే, ఇంటింటికి తిరుగుతుండే.
లేదు. మంచిగుండే అందరితోటి. ఆ! ఆ! హ్మ్.
ఆయనకు అలాంటి ఫీలింగ్ లేకుండే.
హ్మ్.
అది
ఇప్పుడు నవీన్ యాదవ్ తెలుసా మీకు?
ఆయన నాకు తెలియదు.
కాంగ్రెస్ పార్టీ నుంచి నిలబడ్డ ఆయన.
ఆయన మొన్న వస్తే చూసినాం అంతే, ఏమి మేము చూడలేదు, మాకు తెలియదు,
అంతే. ఇంతకుముందు ఏం రాలే. అయినా కూడా ప్రజలలో ఉంటాడు, సేవ చేస్తాడట కదా!
మాకు తెలియదు అన్న. మాకు చేసిన వాళ్ళ వరకు చెప్తున్నా, అది ఆమె అయితే మాత్రం మాకు తెలియదు.
తెలవదా? హ్మ్. హ్మ్.
ఇక ప్రజలలో ఉండి చేసిండో ఎక్కడ నుండి చేసిండో కానీ మాకు గుడిసెలు అయితే అప్పుడు ఇందిరమ్మ రామారావు ఇచ్చిన ఈ గుడిసెలలో ఉన్నాం, ఇండ్లు వేసుకున్నాం, వచ్చినాం.
ఆ! హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడైతే మేము ఎప్పుడు వేస్తామో దానికే వేస్తాం.
అంతే అంటారు. ఏమనుకుంటున్నారు జనాలు, ఏమనుకుంటున్నారు?
గోపినాథ్ అన్న మనకు న్యాయం చేసిండు అంటున్నారు, న్యాయం చేసిండు కాబట్టి వస్తారన్న.
న్యాయం చేసిండా? అన్యాయం చేసిండా? ఆ!